Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ నెల ముప్పయో తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ్ దత్తపాదుక నామం స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. నిన్నటి నిన్న ఈరోజు కూడాను బాబా సమాధి వద్ద శ్రీ కోదండరామస్వామిని చిత్రపటము పక్కన కలశము ఉంచారు. ఏ పండుగ మనకి అర్థం కాలేదు. అయోధ్యలో జరుగుతున్న ఉత్సవాల సందర్భంగా అలా పెట్టారేమోనని చెప్పి అనుకుంటూ ఉన్నాను మిత్రులారా. ఇప్పుడు సాయంత్రం హారతి జరుగుతున్నది.
जगद्व्यापकं निर्मलं निर्गुणं त्वां नमामीश्वरं सद्गुरुं साईनाथं भवाम्भोधिमग्नार्दितानां जनानां स्वपादाश्रितानां स्वभक्तिप्रियाणां समुद्धारणार्थं कलौ सम्भवन्तं
భూతిమగ్నార్జితానాం జనానాం స్వపాదాశ్రితానాం.
నమామీశ్వరం సద్గురుం సాయినాథం సదా నింబవృక్షస్య
तदानीं वृक्षस्य मूलाधिवासं सुधास्राविणं दीप्तमप्यप्रियन्तं तरुं कल्पवृक्षादिकं साधयन्तं ईश्वरं सद्गुरु साईनाथं सदा कल्पवृक्षस्य तस्यादिमूले भवद्भावबुद्ध्या सवर्यादिसेवा नृणां गुरुवतां भुक्तिमुक्ते प्रदन्तं नमामीश्वरं सद्गुरुं साईनाथम्।
కల్పవృక్ష నమామీశ్వరం కల్పవృక్షస్య భవద్భావబుద్ధ్యా నమామీశ్వరం अनेकाश्रुतातर्कलीला विलास समाविष्कृते शानभास्वत् प्रभावम् अहं भावयेन
अनेकाश्रुतातर्क्यलीला विलास समाविष्कृते शानभास्वत्प्रभावम् अहं भावयेन प्रसन्नात्मभावं नमामीश्वरं सद्गुरु साईनाथ।
नमामीश्वरं
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.